కూడా మున్సిపల్ ఆఫీస్కి వెళ్తారు. ఏంటి విద్య ఇలా వచ్చావు అనగానే, మేడం ఒక ఫేవర్ చేసి పెట్టాలి అనగానే, ఏంటి చెప్పు అనేసరికి తిను నా ఫ్రెండ్ రోహిణి అనగానే, రోహిణి తెలియకపోవడం ఏంటి తెలుసు నాకు, చెప్పమ్మా రోహిణి అని చెప్పనేసరికి ఇలా అని మొత్తం విషయం చెప్పేసరికి ఇప్పుడు ఏం చేయాలి అనగానే, అక్కడ పూల కొట్టు ఉండకూడదు మేడం, ఎలా చేస్తారో ఏం చేస్తారో మీ ఇష్టం, పూల కొట్టును మాత్రం తీయించేయాలి అని చెప్పనేసరికి సరే రేపు ఈ టైం కల్లా పూల కొట్టు ఉండదు సరేనా అని చెప్పి ఒక కంప్లైంట్ ఇవ్వండి అని కంప్లైంట్ లెటర్ రాయిస్తారు. సరేనని కంప్లైంట్ లెటర్ రాసి ఇంకా రోహిణి ఇంటికి వచ్చేస్తుంది. ఎక్కడికి వెళ్ళావమ్మా రోహిణి అని చెప్పాను కానీ, మీరు చెప్పిన పని మీదే వెళ్ళానత్తయ్య, రేపు ఈ సమయానికి మీనా పూల కొట్టు ఉండదు సరేనా, చూస్తూ ఉండండి, మీ కళ్ళతో ఆ విషయం చూస్తారని చెప్పి ఇంకా ప్రభావతికి ఆశ చూపించేసరికి మరుసటి రోజు ఉదయాన్నే ఒక వ్యాన్ వేసుకుని వస్తారు. వచ్చేసరికి పూల కొట్టులో ఉన్న పువ్వులు ఏమీ ఉండవు కదా, పూల కొట్టు ఖాళీగానే ఉంటుంది కదా. ఖాళీగానే ఉన్న పూల కొట్టును కాస్త ఎవరండి లోపల అని చెప్పి పిలిచేసరికి మీనా వస్తుంది. ఎవరు కావాలండి అని చెప్పాను కానీ, పూల కొట్టు నీదేనా అని చెప్పాను కానీ అవునండి అనేసరికి పూల కొట్టు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, ఎందుకంటే ఇది పబ్లిక్ స్థలం, గవర్నమెంట్ స్థలంలో నువ్వు పూల కొట్టు పెట్టావు, ఇది ఇక్కడ ఉంచకూడదు, తీసేయాలి అంటూ పూల కొట్టుని వ్యాన్ తీసుకొచ్చి పూల కొట్టుని ఎక్కించేస్తూ ఉంటారు. ఈ లోపు సత్యం వస్తాడు. ఏంటి అనగాని, చూడండి మామయ్య పూల కొట్టుని తీసేస్తున్నారు అనగాని, ఎందుకు తీసేస్తున్నారు పూల కొట్టు అనగాని, ఇది గవర్నమెంట్ స్థలం అండి, రోడ్డు మీద ఎలా పూల కొట్టు పెట్టేస్తారు, ఏమైనా ఉంటే మీ ఇంట్లో పెట్టుకోవాలి, మీరు ఇక్కడికి పెట్టడానికి వీల్లేదు, మేము ఈ పూల కొట్టుని తీసేస్తున్నాం, ఏమైనా ఉంటే కోర్టులో మాట్లాడుకోండి అని చెప్పి పూల కొట్టుని కాస్త తీసుకువెళ్ళిపోతారు. మీనా ఏడ్చుకుంటూ బాలుకి ఫోన్ చేస్తుంది. బాలు గబగబా ఇంటికొస్తాడు. ఏం జరిగిందనగానే మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి పూల కొట్టుని తీసేశారు అని చెప్పనేసరికి వెళ్ళి మున్సిపాలిటీలో కనుక్కుంటారు. కంప్లైంట్ వచ్చింది అనగానే ఎవరిచ్చారు ఏంటి అనగానే ఇంకా అందులో ఒక తెలుసున్న వ్యక్తి అయితే మీ అమ్మ మీ ఇంట్లో వాళ్ళే వచ్చి ఇచ్చారు బాలు కంప్లైంట్ అని చెప్పనేసరికి సరే వీళ్ళకి మీనా పూల కొట్టు ఉంచడం అంత ఇష్టం లేదు, సరే మీనా ఇంటి దగ్గర ఉండడం కూడా నాకు ఇష్టం లేదు, మీనాకు ఏదైనా చెయ్యాలి, ఇంట్లో ఉంటే ఇంటి దగ్గర పూల కొట్టు ఉంటే ఇంట్లో పని బయట పని అన్నీ మీనాయే చేయాల్సి వస్తుందని బాలు కాస్త ఆలోచించి ఇంకా మీనా ఇంటికి వచ్చేసరికి బాధపడుతూ ఉంటుంది. బాధపడకు మీనా, ఈ మంచి రోజులు నీకు వస్తాయనగానే నేను ఆ పూల కొట్టు మీదే ఆశ పెట్టుకున్నానండి, కానీ పూల కొట్టు తీసేశారు, చాలా గొప్పగా చేద్దాము, రోజు రోజుకి ఇన్కమ్ పెరుగుతుంది అని ఎంతగానో సంబరపడ్డాను, కానీ పూల కొట్టు తీసేశారు అంటూ ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. బాధపడకు మీనా, మంచి రోజులు వస్తాయి అని చెప్తున్నాను కదా, నువ్వు బాధపడకు, నువ్వు బాధపడుతూ ఉంటే నేను చూస్తూ ఉండలేను అంటూ బాలు మీనాని ఓదారుస్తాడు. మరుసటి రోజు ఉదయాన్నే బాలు చాలా డల్గా కార్లు షెడ్కి వెళ్ళేసరికి ఏంట్రా బాలు అలా ఉన్నావు అనగానే మా అమ్మ రోహిణి కలిసి ఆ పూల కొట్టును తీయించేశారు. ఇప్పుడు మీనా ఎంతగానో బాధపడుతుంది, ఏదొకటి చెయ్యాలి అనగానే అన్నా నేను ఒక చోట పిజ్జా డెలివరీలు కట్టా ఇస్తుంటారు కదా, అలాగే పూల డెలివరీ పెడితే ఎలా ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది కదా, ఎవరికైనా పూలు కావాలితే వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇచ్చేసి రావడానికి బాగుంటుంది కదా, మీనా వదిన కూడా ఇంటి దగ్గర ఉన్నట్టు ఉండదు అని చెప్పనేసరికి మంచి ఐడియా, కానీ ఇప్పటికిప్పుడు స్కూటర్ కొనాలంటే డబ్బులు కావాలి కదా అనగాని సెకండ్స్లో స్కూటరు అంత పెద్ద కాస్ట్ ఉండదన్నా, ఇప్పుడే ఫోన్ చేసి అడుగుతానుండు అంటూ ఎవరికో ఫోన్ చేసి అడుగుతారు. అడిగేసరికి ఒక 20,000 30,000 అయితే ఏదో స్కూటర్ ఉంటుందంటన్నా, తర్వాత రిపేర్స్ వస్తే చూసుకోవాలి, ప్రజెంటు పాత తీసుకుంటే సరిపోతుంది కదా అని చెప్పనేసరికి సరేనని ఇంకా బాలు ఆలోచిస్తూ జోబులో డబ్బులు తీసేసరికి అందులో ఎక్కువ ఉండవు. ఇంకా చుట్టూ ఉన్న డ్రైవర్లు కాస్త వాళ్ళ జేబుల్లో ఉన్న డబ్బులు మొత్తం వేసేసరికి సుమారు 30-40 వేలు అవుతాయి. అయ్యేసరికి ఒరే బాలు, నువ్వు సంతోషంగా ఉంటే మాకు సపోర్టుగా ఉంటావు, అది చాలు, ముందు మీనాకి స్కూటర్ కొను, వెళ్ళి అర్జెంటుగా అని చెప్పనేసరికి మీనాకు స్కూటర్ కొనడానికి స్కూటర్ షాప్కి వెళ్తాడు. వెళ్ళేసరికి ఇంకక్కడ ఒక స్కూటర్ చూపించడంతో మీనాకి ఫోన్ చేసి ఏ కలర్ బాగుంటుంది ఏంటి అంటే అదొక కలర్ ఇదొక కలర్ అని ఏయో పువ్వుల రంగులు చెప్తుంది. అవునా, అయితే మళ్ళీ కనకాంబరం అన్నీ తీసుకొస్తానని కానీ అదేంటి ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు అనగాని సర్లే ఉంటాను, నువ్వు వంట చేసుకో అంటూ ఫోన్ పెట్టేస్తాను. ఇదేంటి ఈయన ఎందుకు ఫోన్ చేశారు ఎందుకు పెట్టేశారు అనుకుంటూ మీనా వంట చేసుకుంటూ ఉంటుంది. ఇంక ఈలోపు బాలు కాస్త స్కూటర్ కొని స్కూటర్ మీద ఎమ్మని రాయించి మరీ ఇంటికి తీసుకొచ్చి పూలదండ వేసి మరీ బయట పెడతాడు. ఈలోపు సత్యానికి ఫోన్ చేసి నాన్న అందరినీ తీసుకుని బయటికి రా అని చెప్పనేసరికి ఎందుకు రా అని చెప్పాను కానీ తీసుకుని రా నాన్న అని చెప్పనేసరికి ఇంకా అందరినీ తీసుకుని గేట్ వరకు వస్తాడు. వచ్చిన తర్వాత అందరినీ తీసుకొచ్చావని కానీ తీసుకొచ్చాననేసరికి గేట్ ఇలా ఓపెన్ చేసి పక్కకు చూపించేసరికి ఎదురుగా స్కూటీకి పూలదండ వేసి ఉంటుంది. ఏంటి కారు మానేసి స్కూటీ నడుపుతావా ఏంటి అంటూ ప్రభావతి మాట్లాడగానే ఇది నా కోసం కాదు ప్రభావతమ్మ, మీనా కోసం. మొబైల్ ఫ్లవర్ షాప్ అంటే పిజ్జా డెలివరీలు అవి ఎలా చేస్తారో ఇలాగే పువ్వులు కూడా డెలివరీ చేస్తారు. మీనా పూల షాపు నమ్ముకుని ఎంతో సంతోషపడింది. అలాంటి పూల షాపుని ఎవరో తీయించేశారు, అందుకే మీనాకి స్కూటర్ కొన్నాను అనగానే మంచి పని చేసావరా అని చెప్పనేసరికి అంటే ఏంటన్నయ్య రేపటి నుంచి పిజ్జా డెలివరీలు ఇచ్చినట్టుగా వదిన పూలు డెలివరీ ఇస్తుందా అని చెప్పనేసరికి అవునరా రవి అని చెప్పి మాట్లాడతారు. మాట్లాడేసరికి చాలా సంతోషంగా ఉందిరా. ఏమేనా నీకు స్కూటర్ నచ్చిందా? నాన్న ఇది చూసావా ఎమ్మో అని చెప్పాను కానీ ఎమ్ అంటే ఏంటి అంటూ మనోజ్ అడిగేసరికి, యారా డిగ్రీల మీద డిగ్రీలు చదివావు కదా, ఎమ్ అంటే ఏంటో తెలీదా? ఎమ్ అంటే మీనా అని అర్థం. మీనా ఏ నా భార్య మీనాయే కదా అని చెప్పనేసరికి, బాగుందిరా స్కూటర్ చాలా బాగుంది అమ్మా మీనా, వెళ్ళు వెళ్ళి హారతి ఇచ్చి స్కూటర్కి వెళ్ళి అలా షికారు చేసి రండి, మీనాకి స్కూటర్ నేర్పించరాను కానీ అలాగే నాన్న నేర్పిస్తాను అని మీనా గబగబా లోపలికి వెళ్ళి హారతి తీసుకొచ్చి కొబ్బరికాయ కొట్టి మరీ స్కూటర్ మీద అలా వెళ్తారు. వెళ్ళిన తర్వాత మీనా నాకు భయంగా ఉందండి అని చెప్పాను కానీ ఎందుకు భయపడతావు మీనా, ఆ శృతి మీద సంజుగాడు యాసిడ్ పోసినప్పుడు ఇటుకలతో ఎలా అయితే దాడి చేసావో ఇప్పుడు అలాగే ధైర్యంగా నడిపేసే, ఎలాంటి భయము ఉండదు, హ్యాపీగా కారు అలా మూవ్ అవుతూ ఉంటుంది, హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పనేసరికి సరే అని మీనా ధైర్యం చేసుకుని ఒక 2-3 రోజుల్లో స్కూటర్ పూర్తిగా వచ్చేస్తుంది. ఏంటి ఇంకా స్కూటర్ వచ్చేసరికి మీనా మరుసటి రోజు ఉదయాన్నే పూలు పట్టుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. ఎవరెవరు ఆర్డర్స్ ఇచ్చారో అందరికీ కూడా పూలు ఇంటికెళ్ళి మరీ ఇచ్చేస్తుంది. ఇదేంటి రోహిణి పూల కొట్టు తీసేస్తే మీనా ఇంట్లో పడే ఉంటుంది అనుకుంటే ఇప్పుడు ఏకంగా రోడ్డు మీదకి వెళ్ళి రోడ్ల మీదే స్కూటర్తో అందరిళ్ళకి పూలు ఇచ్చేస్తుంది అని చెప్పనేసరికి అదే అర్థం కావట్లేదాంటీ అని చెప్పాను. కానీ ఇన్ని రోజులు ఇంటి ముందు పూల కొట్టుంటే ఇంట్లోకి వచ్చైనా వంట చేసి వెళ్ళేది. ఇప్పుడు పూల కొట్టు లేకపోవడంతో స్కూటర్ మీద ఊరంతా తిరిగి అందరికీ పూలిచ్చి వచ్చేసరికి మధ్యాహ్నం అయిపోతుంది. వంట నేనే చేయాల్సి వస్తుంది. చిచ్చి అనవసరంగా నీకు చెప్పి పెద్ద తప్పు చేశానేమో, ఇంటి ముందు పూల కొట్టుంటేనే మంచిదేమో, మీనా ఇంట్లోకి వచ్చి పనైనా చేసేది, ఇప్పుడు ఏం చెయ్యట్లేదు అని చెప్పనేసరికి ఎవరు తీసుకున్న గోతిలో వాళ్ళే పడతారు ప్రభా, నువ్వు మీనా పూల కొట్టుని ఇక్కడి నుంచి తీయించేశావు, బాలు స్కూటీ కొని మీనాకి గిఫ్ట్ ఇచ్చాడు, ఇప్పుడు మీనా వచ్చేసరికి మధ్యాహ్నం అవుతుంది, సాయంత్రం వెళ్తే రాత్రి అవుతుంది, ఇప్పుడేం చేస్తావు చెప్పు. అందుకే ఏది ఎలా ఉండాలో అలానే ఉంచితే అందరికీ మంచిది. అది నువ్వు ఆలోచించుకుని తెలివితేటలు ఎక్కువ కదా, అతి తెలివితేటలతో బాగా ఆలోచించుకున్నావు. ఇప్పుడు బాగుందా? ఇప్పుడు ఇంట్లో పనంతా చచ్చినట్టు చెయ్యి, లేదా నీకు సహకరించిన ఈ రోహిణితో చేయించుకో అని చెప్పి ఇంకా సత్యం అనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. అంటే పూలకొట్టు తీయించింది మేమేనన్న విషయం మీకు తెలుసాను కానీ నాకే కాదు బాలుగాడు కూడా తెలుసు. ఎందుకంటే బాలు మున్సిపల్ ఆఫీసులో కనుక్కున్నాడు, బాలుయే నాకు వచ్చి చెప్పాడు మిమ్మల్ని ఏమన్నా ఎలాంటి ఉపయోగం ఉండదని, మీకు షాక్ ఇవ్వాలన్న ఉద్దేశంతోనే బాలు స్కూటీ కొని మీనాకి తీసుకొచ్చాడు. ఇప్పుడేం చేస్తారు? చేసుకో, ఇంట్లో పనంతా చచ్చినట్టు నువ్వే చేసుకో అంటూ సత్యం కాస్త ప్రభావతికి షాక్ ఇస్తాడు. ఈ రకంగా పూల కొట్టు తీయించేసినందుకు స్కూటీ కొని ప్రభావతికి రోహిణికి బాలు అయితే షాక్ ఇవ్వడం జరుగుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.